అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకు అయితే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకైతే డబ్బులు అయితే రావడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడానికి ముందుకైతే వచ్చిందండి. ముందుగా మనం తెలంగాణలో వృద్ధులకు, ఒంటరి మహిళలకు, అలాగే వికలాంగులకు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత కొత్త పథకం ఏదైతే ఉందో 4016 రూపాయలు మరియు 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని ఆశతో ఎదురు చూస్తున్నారో వారికి అయితే ఇది పెద్ద గొప్ప శుభవార్త అని చెప్పవచ్చండి. మనమైతే సో మొత్తానికి మన తెలంగాణలో పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అలాగే ఎంతమంది అప్రూవల్ అండ్ క్యాన్సిల్ అయ్యిందో మనం అయితే ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందామండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు 3 లక్షల మందికి పైగా అయితే ఉన్నారండి. వారికి అయితే ఒకేసారి ఆసరా పెన్షన్ డబ్బులు అయితే జమ చేస్తామనేసి చెప్పడం అయితే జరిగిందండి. కానీ వృద్ధులకు 4016 రూపాయలు మరియు ఒంటరి మహిళలకు 4016 రూపాయలు, వికలాంగులకు 6016 రూపాయలు ఇవ్వాలంటే ప్రభుత్వానికి చాలా ఆర్థికంగా భారీగా ఇబ్బందిగా మారింది అన్నట్టుగా ఈ నష్టాల నుండి బయటపడటానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా రకాలుగా ఆలోచిస్తుందండి. అలాగే మన సీతక్క గారైతే కూడా చెప్పిన విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో హామీ ఏదైతే ఇచ్చారో హామీ ఇచ్చిన ప్రకారం మనకైతే డబ్బులు అయితే ఇస్తున్నారండి. ఈ రోజునైతే మనకు ప్రభుత్వం అయితే వృద్ధులకు మరియు ఒంటరి మహిళలకు ఆసరా పెన్షన్ డబ్బులు అయితే ఇవ్వడానికైతే ముందుకైతే వచ్చిందండి. మన ప్రభుత్వం మొత్తానికి అయితే డబ్బులను అయితే విడుదల చేస్తుంది అన్నట్టయితే మనకు అప్డేట్లో అయితే తెలుస్తుందండి. సో హామీలు ఇచ్చిన విధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఈ నెల ఉందో దానికి సంబంధించిన డబ్బులు అయితే ఈ రోజున పడతాయని చెప్పడం అయితే జరిగిందండి. అలాగే చాలా మందికి పోయిన నెలలో ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆసరా పెన్షన్ అయితే కొంతమందికి అయితే రాలేదని చెప్పడం అయితే జరిగింది. వారికి కూడా గత నెలల్లో ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం ఖచ్చితంగా అయితే డబ్బులు ఇస్తామనేసి చెప్పడం అయితే జరిగిందండి. ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు వారు ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి సమాచారం అయితే తెలుసుకోగలరు. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఎలాంటి బాధలు అయితే పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే మీకు ఖచ్చితంగా అయితే ఆసరా పెన్షన్ అయితే డబ్బులు అయితే పడటం అయితే జరుగుతుంది. చాలామంది వృద్ధులు, ఒంటరి మహిళలు, అలాగే వికలాంగులు చాలామంది ఇబ్బందులు పడుతున్న విషయం మనందరికీ తెలిసిందండి. వారి ఇబ్బందులని అర్థం చేసుకొని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిన్న ఒక అప్డేట్లో అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఈ రోజున ఏదైతే ఉందో నవంబర్ 16వ తారీఖున అయితే ఖచ్చితంగా అయితే పెన్షన్దారులకు అయితే డబ్బులు అయితే పడటం అయితే జరిగింది. గతంలో ఏదైతే హామీ అయితే ఇచ్చామో హామీ ప్రకారం ఖచ్చితంగా అయితే ఆసరా పెన్షన్ డబ్బులని పెంచుతాం, కానీ కొంతవరకు సమయం పడుతుంది. కానీ 4016 రూపాయలు వికలాంగులకి, ఒంటరి మహిళలకు 4016 రూపాయలు ఇలా ఇస్తామనేసి చెప్పడం అయితే జరిగిందండి. మీరు ఎలాంటి బాధలు అయితే పడాల్సిన అవసరం అయితే లేదండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. Thanks for watching.